ఆర్టీసీలో ఫ్రీ బస్సు మస్తు ఉంది కదా, మార్పు మజా ఇస్తుంది.
కానీ వాళ్లకు కడుపు మంట.
ఇక రేవంత్ అన్న రైతు రుణమాఫీ చేసిండు, రైతు భరోసా కూడా ఇచ్చిండు. ఇక భూమి లేనోళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా ఇచ్చిండు. ఇక ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చే, మద్దతు ధర కూడా ఇస్తున్నాడాయ్.
మార్పు మజా ఇస్తుంది కదా, కానీ వాళ్లకు కడుపు మంట.
కరెంటు బిల్లు ఎంతొచ్చింది?
ఎంత రావడం ఏంది?
మనకు ఫ్రీ కదా నానా?
ఆ అవునవును, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కదా.
మార్పు మజా ఇస్తుంది కదా.
కానీ వాళ్లకు కడుపు మంట.
ఏమండి, గ్యాస్ అయిపోయింది, బుక్ చేయండి. గా రేవంత్ అన్న సబ్సిడీ ఉంది, చూసుకోండి.
ఆ తెలుసు తెలుసు, ఐదు వందల రూపాయలు కదా.
ఆ అవునండి.
మార్పు మజా ఇస్తోంది కదా.
కానీ వాళ్లకు కడుపు మంట. ఏదైనా రేవంతన్న సూపర్ అంటే సూపర్ రా.
ఎందుకురా?
దావోస్కు వెళ్లి రెండు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చాడు.
మార్పు మజా ఇస్తోంది కదా.
కానీ వాళ్లకు కడుపు మంట.